ఒక బండి దాంట్లో రెండు పాయింట్స్ పెట్రోల్ ఉంటే పాండి మొత్తం తిరిగేయచ్చు. బీసెంట్ రోడ్డు, మన బీసెంట్ రోడ్డు ఇది, మన బీసెంట్ రోడ్డు ఇది. నాకైతే దెబ్బ మీద దెబ్బ పడుతుంది. బీచ్కి వచ్చాం, బీచ్ బ్యాల్ అయింది. పొద్దున్న పోలీసులు పట్టేసుకున్నారు, ఫైన్ వేసారు. ఈరోజు మంద కాదు, pondicherryలో మంద కాదు ఈరోజు. ఏ హరిహర వీరమల్లు మండి తిన్నాం, నిష్ట దరిద్రమైన మండి. ఆ మండి గురించి ఒక షార్ట్ రీల్ లో పోస్ట్ చేసా చూడండి. This is the day two in Pondi అనమాట. యాక్చువల్లీ ఈ రోజు అయితే ప్లాన్స్ ఏమీ తెలియదు, ఎక్కడికి వెళ్తున్నామో కూడా తెలియదు. వెళ్ళిన ప్రతి దగ్గర వాక్ కొట్టేస్తున్నాం, ఫ్లోలో కొట్టేయడం ఏ ఉంటాయి. మాక్సిమం కవర్ చేసేద్దాం ఈ రోజు, రేపు కూడా ఉంటాం కాబట్టి ఇక్కడ మాక్సిమం పాండి అంతా ఎక్స్ప్లోర్ చేసేద్దాం. అంతా రెడీ అయిపోయారు. వీడికి తడి పడిద్దిలే, అన్న అన్నాకాలంలో వేసాడు అయ్యా బ్లాగ్ ఆ ఫ్యాన్స్ పైగా. సో మన గాయస్ అయితే బైక్స్ తీస్తున్నారు. నేను సిన్సియర్గా సజెస్ట్ చేసేది ఏంటంటే గ్రీన్ స్టే ఉంది చూసారా, అస్సలు రాకండి, కనబడిన దూరంగా పారిపోండి. నో మెయింటెనెన్స్, లో మెయింటెనెన్స్, అస్సలు బాలా. సో గాయస్ మనమైతే ఫస్ట్ సెరెనిటీ బీచ్కి, సెరెనిటీ అనా Serenity బీచ్కి అయితే స్టార్ట్ అవుతున్నాం.
Serenity.
ఫస్ట్ అయితే అక్కడ అక్కడ నుంచి అక్కడికి వెళ్తాం, మనకు కూడా తెలియదు.
Most probably Auroville.
So
Depends depends on mood, time.
వెళ్ళిన ప్రతిదీ మీకు చూపిస్తా. మీరు ఇప్పుడు ఎక్కడికైనా రావాలనుకుంటే రాకండి, నా వీడియోస్ చూసుకొని ఇంట్లోనే ఉండండి. మొత్తం బోట్సే, మొత్తం బోట్సే ఉన్నాయి గాయస్.
మాకు ఒక బొమ్మడి అయితే కనిపించింది. ఏంటో మరి ఇది.
Star fish guys, star fish అయితే మనకు కనబడింది. బతుకున్న ఎండిపోయింది.
ఏంట్రా?
అలా బీచ్ అయితే చూసేసుకున్నాం. మన వాళ్ళు అయితే ఇక్కడ నుంచి అరవిల్ వెళ్తున్నారు, మనమైతే అక్కడికి వెళ్ళట్లేదు. సరదాగా బండి వేసుకుని pondicherry అంతా తిరుగుదామని ఫిక్స్ అయ్యాం. సో తిరుగుతున్నాం.
ఇక్కడ పోలీస్ యూనిఫామ్ కూడా చూడండి, పాత సినిమాల్లో యూనిఫామ్ లా ఉంది ఇది. సో ఇదైతే కసీం అంగడి అని ఉంది, ఇదైతే ఫిష్ మార్కెట్ అనమాట. యాక్చువల్లీ దీని ఆపోజిట్ రోడ్లోకి వెళ్తే మనకి vijayawada Besant road లాగే అనిపించింది. చుట్టూరు షాప్స్ అన్ని తక్కువ రేటుకే ఉన్నాయి, బట్టలు కూడా. బీసెంట్ రోడ్డు, మన బీసెంట్ రోడ్డు ఇది, మన బీసెంట్ రోడ్డు ఇది. వా వా వా. సో ఇక్కడైతే షార్ట్స్ ఇక్కడ టీ షర్ట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా హండ్రెడ్ రూపీస్కే ఉన్నాయి. కాకపోతే క్వాలిటీ కూడా వంద రూపాయల దాంట్లాగే ఉంది, అందుకే ఏం తీసుకోలేదు.
Some local Pondi stuff. Grape.
Orange. So మనకి పాండీలో అర్థమైంది ఏంటంటే, ఒక బండి దాంట్లో రెండు పాయింట్స్ పెట్రోల్ ఉంటే పాండి మొత్తం తిరిగేయచ్చు. చాలా చిన్నది. యాక్చువల్లీ మేము ఉన్న రూమ్కి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లోనే ఉంది ఫ్రెంచ్ కాలనీ. సో నేనైతే ఇక్కడ ఫ్రెంచ్ కాలనీలో ఒక చర్చ్ కనబడింది నాకు, ఆ చర్చ్ లోపలికి వెళ్ళిపోయాను. నేను వెళ్ళేసరికి అక్కడైతే ఏదో ఆక్షన్ జరుగుతుంది. బట్ చర్చ్ అయితే చాలా బాగుంది, చూడండి ఎంత బాగుందో. సో మనమైతే పొద్దున్న నుంచి తిరిగి తిరిగి అలసిపోయాం కాబట్టి మంచి బిర్యానీ తినాలనిపించింది. పక్కనే చూస్తే టోపీ పాప బిర్యానీ అని కనబడింది. లోపల అంబియన్స్ అయితే చాలా బాగుందని చెప్పి దూరిపోయాం.
ఇక్కడ ప్రైజెస్ కూడా హెవీగా ఏం కాకుండా రీజనబుల్ గానే అనిపించినాయి నాకైతే. సో మనమైతే ఫస్ట్ ఒక చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాం. ఆర్డర్ చేయగానే రెండు అరిటాకులు అయితే తీసుకొచ్చి పెట్టేశారు. ఇక్కడ బిర్యానీ ఆర్డర్ చేసుకుంటే బిర్యానీతో పాటు కాంబినేషన్ కింద ఒక వంకాయ కర్రీ అయితే పెట్టేశారు. ఆల్సో స్వీట్ కూడా పెట్టారు, అది నాకు బాగా నచ్చింది. మనకైతే ఒక చికెన్ బిర్యానీకి యాక్చువల్లీ లాలీపాప్ బిర్యానీ ఆర్డర్ చెప్పుకున్నాం. టూ లాలీపాప్స్ ఇంకా ఒక వన్ ఎగ్ అయితే ఇచ్చారు. ఇంకా బిర్యానీ టేస్ట్ విషయానికి వస్తే మ్యాడ్ ఉంది నిజంగా, చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. ఇంకా చికెన్ పీస్ కూడా చాలా బాగా కుక్ అయింది, టేస్ట్ అయితే చాలా బాగుంది, ర్యాంప్ ఉంది. ఎదురుగా బిర్యానీ ఉన్నా మన మొహంలో నవ్వులేదు, ఎందుకంటే మనం ఫ్రెండ్స్ కాలనీలో బండేసుకొని తిరుగుతుంటే అలాగా పోలీసులు పట్టేసుకున్నారనమాట. పోలీసు పట్టుకొని ఒక ఫైవ్ థౌసండ్ వరకు ఫైన్ వేశారు. మనకైతే లైసెన్స్ లేదు, అందుకే మన మీద ఫైన్ వేశారనమాట. యాక్చువల్లీ టూరిస్టుల మీద చాలా కఠినంగా ఉన్నారు ఇక్కడ, లోకల్ వాళ్ళని అయితే మాక్సిమం వదిలేస్తున్నారు. దరిద్రం ఏంట్రా అంటే మన ట్రిప్ బడ్జెట్ నాలుగు వేలు, నాలుగు వేలకి అరుణాచలం ఇంకా pondicherry ధనుష్కోడి కూడా వెళ్ళిపోదాం అనుకున్నాం మనం. ఇక్కడ ఉత్తి బండి పట్టేసుకుంటే ఐదు వేలు కట్టాల్సి వచ్చింది. So coming to the biryani, biryani అయితే చాలా బాగుంది. ఆల్సో వంకాయ గ్రేవీ కూడా చాలా బాగా నచ్చింది నాకు. మనందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ తమిళనాడులో రైతా అయితే ఇలాగే వేస్తారు, ఫుల్ ఆనియన్స్ ఉండి కర్డ్ ఎక్కడో తగిలిద్ది మనకి. ఇంకా మంచి బిర్యానీ తిన్న తర్వాత సోడా కూడా ఆర్డర్ చెప్పేసుకున్నాం, సోడా కూడా చాలా బాగుంది. ఇంకా మనకైతే చికెన్ బిర్యానీ సరిపోలేదు, సో ప్రాన్స్ కూడా ట్రై చేద్దామని చెప్పి ప్రాన్స్ బిర్యానీ కూడా ఆర్డర్ చెప్పేసుకున్నాం. ప్రాన్ అయితే చూడండి ఎంత సైజ్ ఉందో, దీని టేస్ట్ కూడా ర్యాంప్ ఉంది, మామూలుగా లేదు. నాకైతే రెండు చికెన్ అండ్ ప్రాన్స్ బిర్యానీస్లో చికెన్ అయితే బాగా నచ్చింది. యాక్చువల్లీ రైస్ అయితే రెండింటికి ఒకటే అనమాట, పైన పీసెస్ మార్చారు. చికెన్ అడిగితే చికెన్ పీస్ పెట్టిస్తున్నారు, ప్రాన్స్ అయితే ప్రాన్స్. ఇంకా బిర్యానీలు అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా వాళ్ళు ఇచ్చిన స్వీట్ కూడా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేసాం, ఇది కూడా చాలా బాగుంది. అయితే పైనాపిల్ కేసర్లా ఉంది, అదే అనుకుంటా. ఫైనల్లీ మనమైతే ఆకుని మడతెట్టేసాం అనమాట, క్లీన్ గా నాకేసాం.
మనకైతే ఇప్పుడు టైం ఫైవ్ థర్టీ అయింది. ఇక్కడ నుంచి మనకు ఆదిత్య గారు vijayawada వెళ్ళిపోతున్నాడు. సో వాడిని డ్రాప్ చేసి ఇక్కడ నుంచి ప్యారడైజ్ బిర్యానీ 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 చెప్తున్నా, ప్యారడైజ్ బీచ్కి అయితే వెళ్దాం. ప్యారడైజ్ బీచ్కి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. Let's go guys.
ఇదైతే ప్యారడైజ్ బీచ్ కాదు, మన పక్కనే ఉన్న రాక్ బీచ్ అనమాట. వాటిని దింపడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉందని చెప్పి సరదా రాక్ బీచ్కి అయితే వచ్చేసాం. సో మనమైతే వాడిని డ్రాప్ చేస్తాం. అక్కడ నుంచి ప్యారడైజ్ బీచ్కి వెళ్దామని చెప్పి లొకేషన్ పెట్టుకుని వెళ్ళాము. ఇక్కడ లోకల్స్ కూడా అడిగాం, కానీ ఎవరు తెలియదు అంటున్నారు.
సో గాయస్ మనకైతే రూట్ తెలియక చాలా చాలా తిరిగాం. తిరిగి తిరిగి ఎడెన్ బీచ్ అంట ఇది, ఎక్కడో లొకేషన్ పెట్టుకొని వచ్చాం. ఇక్కడైతే బీచ్ ఏం కనిపించట్లేదు, రొయ్యల చెరువుల్లో ఉన్నాయి. చూద్దాం, రొయ్యల చెరువుల్లో ఉన్నాయి. సో ఫైనల్లీ ఎడెన్ బీచ్కి అయితే వచ్చాం. చాలాసేపు ఎత్తుక్కుని వచ్చాం. గూగుల్ మ్యాప్స్ కూడా బేలా చేసింది. ప్యారడైజ్కి వెళ్దామని చూస్తే ప్యారడైజ్ అసలు నాలుగైదు రూట్లు చూపించింది, I mean నాలుగైదు లొకేషన్స్ చూపించింది. సో ఇంకేం చేయాలో తెలియక ఎడెన్ చూసుకొని ఎడెన్కి వచ్చాం. యాక్చువల్లీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇదే ఇదే ప్యారడైజ్ బీచ్ అంట, ఎడెన్కి ఆపోజిట్లో ఉన్నది.
బీచ్ టైం అయితే సిక్స్ థర్టీ క్లోజ్ అంట, మనం సెవెన్కి వచ్చాం. యాక్చువల్లీ ఇదే ఎడెన్ బీచ్. మన లోపలికి కూడా వెళ్ళనివ్వట్లేదు, లోపల డీజీపీ ఉన్నారంట, వెళ్తే పేలేస్తారు మనకి. సో సిక్స్ థర్టీ క్లోజ్ అంట, చూసుకునే వాళ్ళు చూసుకొని రండి.
సో అది బేల అయ్యాం ఫ్రెండ్స్. ఈ రొయ్యల చెరువులే దిక్కే, ఇంకెక్కడ దాకా వచ్చి రొయ్యల చెరువు చూసినట్టుంది మనం. ఇక్కడ చెట్లు కనబడుతున్నాయి కదా, అదే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్. పొద్దున్న బోటింగ్ బోటింగ్ చేయొచ్చు అందులోకి వెళ్తే. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి రావాలి. నాకైతే దెబ్బ మీద దెబ్బ పడుతుంది. బీచ్కి వచ్చాం, బీచ్ బేల అయింది. పొద్దున్న పోలీసులు పట్టేసుకున్నారు, ఫైన్ వేసారు. ఈరోజు మంద కాదు, pondicherryలో మంద కాదు ఈరోజు. సో మనమైతే ప్యారడైజ్ ఇంకా ఎడెన్ బీచ్ అయితే చూడలేకపోయాం. సో మన ఫ్రెండ్స్ అయితే పాండి మెరీనా బీచ్ లో ఉన్నారంట. సో అక్కడికి వెళ్దామని చెప్పి స్టార్ట్ అయిపోయాం. ఈ పాండి మెరీనా బీచ్ కూడా మనం తీసుకున్న రూమ్ కి ఒక కిలోమీటర్ లోనే ఉంటది. యాక్చువల్లీ వాకబుల్ డిస్టెన్స్, నడుచుకుంటూ కూడా వెళ్ళిపోవచ్చు. చెప్పాక pondicherryలో ఒక బండి తీసుకుని రెండు పాయింట్లు పెట్రోల్ కొట్టించుకుంటే మొత్తం pondicherry తిరిగేయచ్చు. ఈ పాండి మెరీనా బీచ్ దగ్గర అయితే వైబ్ మామూలుగా లేదు, హ్యాపెనింగ్ ఉంది, మొత్తం జనాలు ఉన్నారు, చాలా బాగుంది. ఈ పాండి మెరీనా బీచ్ లో పక్కనే జాయ్లాండ్ అని ఉంది, ఆ లోపలికి అయితే వచ్చేసాం. ఇక్కడ మొత్తం ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, వెనకాల అయితే ఎగ్జిబిషన్ ఉంది, ఇక్కడ ఏదో పర్ఫార్మెన్స్ కూడా జరుగుతుంది స్టేజ్ మీద.
மஸ்ட் வாட்ச், ஸ்கிப் பண்ண முடியல.
ఇక్కడైతే వీళ్ళందరూ ఫుడ్ ఎంజాయ్ చేస్తూ ఆ స్టేజ్ మీద జరిగే పర్ఫార్మెన్స్లు కూడా ఎంజాయ్ చేస్తున్నారు.
யாரும் பார்த்து நின்னு பேசவில்லை, காத்து நின்னு கொடுத்ததில்லை, நீயும் வந்து பார்த்ததால பனியும் பத்திக்குச்சே. தலைக்கும் ஏறவில்லை, பேர கேட்க தோணவில்லை, எனக்கும் தீர என்ன
మనం కూడా పర్ఫార్మెన్స్ అయితే ఎంజాయ్ చేస్తాం. ఇంకా ఇక్కడ ఏమున్నాయని ఎక్స్ప్లోర్ చేద్దామని అలా తిరుగుతున్నాం అనమాట. Okay, what's your name bro? What's your name brother? ఇక్కడైతే ఈఫిల్ టవర్ కూడా ఉంది గాయస్. ఇదైతే గేమింగ్ జోన్ అన్నమాట, డబ్బులు ఇచ్చి ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు. ఇది కూడా పిల్లలకి మాత్రమే. ఏ హరిహర వీరమల్లు, హరిహర వీరమల్లు. ఇంకా ఫుడ్ కోర్ట్ బ్యాక్ సైడ్ అంతా ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది అనమాట. ఎవడో లేడు, ఖాళీగా ఉంది. ఎగ్జిబిషన్ అయితే two three sixty five days ఉంటుందేమో. స్కారీ హౌస్, పచ్చి జాతర ఇది, పచ్చి జాతర. Hang for one twenty seconds and win thousand rupees అంట. ఎంట్రీ ఫీజ్ హండ్రెడ్ రూపీస్ అంట. ఇంకా అక్కడ నుంచి ఫ్రంట్కి వచ్చేసాం, మళ్ళీ ఫుడ్ కోర్ట్లోకి ఎంటర్ అయిపోయాం అనమాట. ఇదే ఎంట్రన్స్.
ఇక లోపలైతే ఒక స్టాల్ ఉంది, ఇది మొత్తం హ్యాండ్ మేడ్ అంట. హ్యాండ్ మేడ్ జ్యువెల్స్ అన్నీ ఉన్నాయి, చూద్దామని వచ్చేసాం. ఇవన్నీ చూడడానికి అయితే చాలా బాగున్నాయి కానీ కొందామంటే నేను వాళ్ళ అంగీకరించట్లా. ఈ బొడ్డోడు ఎనర్జీ చూడండి, నెక్స్ట్ విజయ్ దళపతి ఈడే అవుతాడేమో. ఓరే ఓరే ఓరే. పాండి మెరీనా బీచ్లో అయితే నైట్ వైబ్ అయితే చాలా బాగుంది. ఆ ఎడెన్ బీచ్, రాక్ బీచ్, ఇంకా ప్యారడైజ్ బీచ్లో అసలు క్లోజ్డ్ యాక్చువల్లీ. రాక్ బీచ్ ఒకటే ఉంటుంది open, twenty four hours open అంట. కానీ పాండి మెరీనా బీచ్లో వైబ్ అయితే చూడండి ఎంత బాగుందో. గాయ్స్, ఈ బీచ్ కూడా ఎక్స్ప్లోర్ చేస్తాం. యాక్చువల్లీ నైట్ కాబట్టి దిగలేదు, పొద్దునే దిగచ్చు. ఈ పక్కన ఈ స్ట్రీట్ అయితే చాలా బాగుంది. సో కొత్త టాస్క్ కొత్త టాస్క్ ఏంటంటే గాయ్స్, బీచ్కి వెళ్ళారు మా వాళ్ళు. బీచ్ ఒక స్కూటీలో ఓనా D C the collector the collector ఏం చేశాడంటే బండి తీసుకొని ఆ బండి డిక్కీలో నాలుగు ఫోన్లు పెట్టి బండి తాళం పోగొట్టేశాడు బీచ్లో. దానికి స్పేర్ కీ కోసం వెయ్యి రూపాయలు వేసారు. వెయ్యి రూపాయలు స్కామ్ స్కామే ఉందిలే, వెయ్యి రూపాయలు. ఇంకా ఏదో మండి తిన్నాం, నిష్ట దరిద్రమైన మండి. ఆ మండి గురించి ఒక షార్ట్ రీల్లో పోస్ట్ చేసా చూడండి. ఆ మండి తిన్న తర్వాత మంచిగా జ్యూస్ తాగుదాం అని చెప్పి ఇక్కడ ఫేవరెట్ డ్రింక్స్కి అయితే వచ్చేసాం. బాగుంది అని టాక్. యాక్చువల్లీ జనాలు ఎక్కువ మంది ఉన్నారు, so that's why we are here. చూసి రివ్యూ చెప్తా.
Nice.
Nice, wow nice. Actually మనకి తాగుడు అలవాటు లేదు కాబట్టి ఈ జ్యూసులు తాగడమే. pondicherry వచ్చినా ఈ జ్యూసులు తాగుతున్నాం. ఏంటో మన ఊర్లో ఉన్నాయి ఇక్కడికి వచ్చిన అయ్యే. అలవాటు చేసుకోకండి, తాగక్కర్లా. తాగితేనే జీవితం కాదు, జ్యూస్ తాగినా జీవితమే. మనమైతే రోజ్ మిల్క్ చెప్పుకున్నాం, రోజ్ మిల్క్ టేస్ట్ చేద్దాం. వా, చాలా రిఫ్రెషింగ్ ఉంది, చాలా బాగుంది. దరిద్రానికి రోజ్ మిల్క్ అయితే ఒక ఫ్లై పడింది, ఇంకా పడేసాం, పక్కన పెట్టేసాం. మనకి ఇందాక దాంట్లో అయితే ఫ్లై పడింది కాబట్టి అది పక్కన పెట్టేసాం. ఇది ఫిక్ షేక్ అంట, ఫిక్ షేక్ పేరు చూసి టెంప్ట్ అయ్యాం, తీసుకున్నాం, టేస్ట్ చేద్దాం. ఇది యాక్చువల్లీ ఏముంటాయో మనకు కూడా తెలియదు. ఇదేంటో తెలియట్లేదు కానీ బాగానే ఉంది. స్వీట్ లేదు, సప్పగా ఉంది. యాక్చువల్లీ స్వీట్ లేదు, ఏమీ లేదు, సప్పగా ఉంది. అలా డే టూ అయితే కంప్లీట్ చేసుకున్నాం pondicherryలో. Thanks for watching the vlog. So ఒంటి గంట అయింది, తిరుగుతున్నాం రోడ్ల మీద ఏమైనా ఉంటాయేమో అని. అయితే ఒక్కడున్నాడు నైట్ అయితే ఒక్కడు లేడేంట్రా at least. Empty roads of Pondy, empty roads of Pondy. We are at the railway station అనమాట. లోపలికి వెళ్ళి చెక్ చేసి చెప్తాం. వన్ అవర్ ఏం చేద్దాం అని చెప్పి ఫ్రెంచ్ కాలనీలో తిరుగుతున్నాం. ఈ ఫ్రెంచ్ కాలనీలో పదకొండున్నరకే మందు వాసన వచ్చేస్తుంది, గట్టిగా గుద్దేస్తున్నట్టున్నారు, పొద్దు నుంచి గుద్దేస్తున్నట్టున్నారు వీళ్ళంతా. How's the trip Siddhu? How's the trip?
Nice nice, బాగా ఎంజాయ్ చేసాం.
నువ్వేం చెప్తావు? బట్ పాండి అయితే వర్త్ కాదు గాయస్, పాండి అయితే వర్త్ కాదు.